ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రొద్దుటూరు ప్రజానికానికి స్థానిక ఎమ్మెల్యే వరద రెడ్డి గారు కానీ ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ రొద్దుటూరుకు ఒక మెడికల్ కాలేజీ ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది ఎన్నికలైన వెంట నుంచి ప్రభుత్వం ఏర్పాటైన మొదటి రోజు నుండి కూడా ఎమ్మెల్యే గారు ప్రొద్దుటూరుకి మెడికల్ కాలేజీ కావాలని ఇప్పటికే రెండుసార్లు సీఎం గారిని కలిసి వినతి పత్రం వేయడం జరిగింది రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మధ్య సత్యకుమార్ గారికి కూడా విన్నవించడం జరిగింది నిన్నటి రోజు ప్రొద్దుటూరు హాస్పిటల్ను సత్యకుమార్ గారు విజిట్ చేసినారు ఆ సందర్భంలో కూడా మన వినతిని ఒకసారి చెప్పడము దానికి ఆయన ప్రతిస్పందనగా అంటే గతంలో ముఖ్యమంత్రి గారు కూడా ఇదే విషయం చెప్పారు ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ప్రైవేటు ఆధ్వర్యంలో వచ్చేదానికి ప్రయత్నం చేస్తాము అని చెప్పి సత్యకుమార్ గారు కూడా అదే మాటే చెప్పారు ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం చేసిన తప్పుదేమో యాక్చువల్గా ఈ పులివెందుల్లో పెట్టాల్సిన హాస్పిటల్ ప్రొద్దుటూరు క్యాపిటల్ కానీ ప్రొద్దుటూరు ఆల్రెడీ మూడు వందల యాభై పడకల ఆసుపత్రి ఉండి ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టడానికి యోగ్యమై ఉన్నప్పటికీ ఆయన పులివెందులకు దాన్ని పులివెందులో ఉండే వంద పడకల ఆసుపత్రి అయినా సరే దాన్ని అప్గ్రేడ్ చేసి దాన్ని ఇప్పటికి ఆడ మూడు వందల యాభై పడకల ఆసుపత్రి లేదు మూడు వందల యాభై పడకల ఆసుపత్రిని దాన్ని అభివృద్ధి చేసి మళ్ళీ మెడికల్ కాలేజీ కూడా చేయాలని అంటే ఆయన చేతిలో ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఆయన ఏం చేసినా కరెక్ట్ అనే ఉద్దేశంతో ఆయన పులివెందుల దృశ్యమైనారు కానీ పులివెందులు ఇప్పుడు భవనాలు పూర్తి కాలే అధ్యాపక బృందం కానీ సిబ్బంది కానీ ఇప్పటికి రిక్రూట్మెంట్ కాలే వస్తారనే నమ్మకం కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో లేదు ఎందుకంటే అక్కడ చిన్న టౌన్ కడప జిల్లాలో కంపేర్ చేస్తే కడప జిల్లా డిస్టిక్ హెడ్ క్వార్టర్ తర్వాత ప్రొద్దుటూరే అన్నిటికీ యోగ్యమైన ప్రాంతం మెడికల్ కాలేజీ ఉండడానికి సరే మనం దీర్ఘకాలంగా ప్రొద్దుటూరుకి మెడికల్ కాలేజీ ఉంటే బాగుంటుందని ఆలోచిస్తూ ఉన్నాము ఈ విషయాన్ని మనం ఎన్నికల ముందే ప్రస్తావించడం జరిగింది ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేయడం కూడా జరిగింది ఈ విషయాన్ని పదే పదే మనం అడుగుతా ఉన్నాం కాబట్టి వారు ప్రైవేట్ ఆధ్వర్యంలో ఇస్తాము అని మీరు ప్రయత్నం చేయండి మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పారు సరే వాళ్ళకు కూడా విన్నవించాం ప్రైవేట్ ప్రైవేట్ ఆధ్వర్యంలో ఏ సంస్థల ముందుకు వచ్చినా మీరు ప్రోత్సహించండి అని చెప్పి ఈ విషయంలో నేను గత రెండు సార్లు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కానీ నాతో పాటు ఉన్న సత్యకుమార్ని కలిసినప్పుడు కూడా పాటు విజయవాడలో కలిసిన నిన్న కూడా ఆయనతో ప్రస్తావించడం జరిగింది సో నేను ఈ విషయాలు విన్నాను కాబట్టి హైదరాబాద్లో ఉండే కార్పొరేట్ సంస్థలను ఒక ఇద్దరిని అప్రోచ్ కావడం జరిగింది ప్రొద్దుటూర్లో మీరు మెడికల్ కాలేజీ పెడితే బాగుంటుంది ఆలోచించండి నేను ఇంకో ఇద్దరికి కూడా కర్ణాటకలో కూడా అప్పీల్ చేయడం జరిగింది వాళ్ళు ఎవరు వచ్చినా పర్వాలే ఈలోగా అన్ని సౌకర్యాలు మనకు ఒనుగోడేటట్టు అయితే మనకు ప్రొద్దుటూర్లో బాగా డబ్బు పెట్టి వాళ్ళు ఉత్సాహవంతులు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మన ఊర్లో కానీ మన ప్రాంతం వాళ్ళు కానీ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయడానికి సిద్ధం ఏంటైతే మన నుంచి మనం చేయగలిగేది అంటే ప్రభుత్వ స్థలం ఇప్పిస్తాం ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ప్రభుత్వ స్థలం లీజ్కి ఇప్పించడానికి అవకాశం ఉంది చేయించవచ్చు ప్రభుత్వం తరఫున ఉన్నాయి ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్ గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ను ఈ కాలేజీకి అనుబంధంగా ఏర్పాటు చేసి కనీసం ఒక రెండు మూడు సంవత్సరాలు హాస్పిటల్ కాలేజీ వృద్ధిలోకి వచ్చేంత వరకు ఆ హాస్పిటల్ సౌకర్యాలను ఆ మెడికల్ కాలేజీ ఉపయోగించుకునేదానికి కూడా మనం ఏర్పాటు దానికి అనుసంధానం చేయిస్తాం ఇది కాకుండా ప్రైవేట్ ఆధ్వర్యం నేను ఇప్పుడు గత రెండు మూడు సార్లు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు యాజమాన్యాలతో మాట్లాడినాను కాబట్టి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఉత్తమ మెడికల్ కాలేజీ పెట్టినారంటే ఇప్పుడు ప్రభుత్వం విధించిన నిబంధనల కారంగా అంత స్వెచ్ఛింగ్ లేదు కనీసం నాలుగైదు సంవత్సరాలు పడుతుంది దాన్ని లాభం రావడానికి మెడికల్ కాలేజీతో పాటుగా మేము ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కన్నా పెట్టేటట్టయితే మాకు రెండింటికి సరిపోతుంది అని చెప్పినారు మెడికల్ మనం ఒకటి రెండు ఇస్తామంటే మెడికల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా మేము పెడతామంటే మనం వద్దాను ఎందుకంటాము కాబట్టి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడానికి కూడా మనకు ఓకే అని చెప్పాము దాని తరఫున ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వం ఇచ్చే స్థలానికి కానీ హామీ ఏమని చెప్పి అడిగారు మేము తప్పకుండా ప్రభుత్వం నుంచి ఆ స్థలానికి కానీ ప్రభుత్వం నుంచి సహకారం కానీ ఏర్పాటు చేయడానికి సంసిద్ధంగా ఉన్నాము అన్నిటికీ వారికి మెడికల్ మా శాఖ మధ్యలు దానికి అంగీకారం తెలిపారు ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మళ్ళీ మా అవసరాలు ఇటు ఉన్నాయి మీరు ఈ రకంగా మాకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మెడికల్ కాలేజీ రెండు కలిపి వచ్చేదానికి సహకరించమని చెప్పి అడుగుతాము వీటిని ఆలోచించి ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్న వ్యాపారస్తులు కానీ లేకపోతే ఒక సామాజిక సేవ దృక్పథం ఉన్న వాళ్ళు కానీ పొద్దుటూరులో తామే మనమే ఒక సొంత హాస్పిటల్ మనం పెట్ట కాలేజీ కానీ హాస్పిటల్ కానీ పెట్టడానికి సిద్ధమైనట్టయితే ప్రభుత్వం తరఫున ఏ సౌకర్యాలను మనం వాళ్ళకు కూడా అందించవచ్చు అందరికీ మనం చేస్తా చేస్తూ ఉన్నాం ఒక తగినంత ఆర్థిక స్థమత ఉన్నవాళ్ళు దానికి సిద్ధం కావాల్సిందిగా ఒకవేళ ఉంటే దాన్ని పూర్తిగా సహకరిస్తామని చెప్పి వాళ్ళకి అప్పీల్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే మెడికల్ కాలేజీ పెట్టాలంటే దాదాపు నూ నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి అంత ఖర్చు పెట్టిన తర్వాత దాన్ని లాభం లేకి రావాలంటే కనీసం ఐదారు ఏళ్ళు టైం పడతాయి దీన్ని పెట్టగలిగిన ఆర్థిక స్థోమత ఉన్న వాళ్ళు ప్రాంతంలో కూడా ప్రొద్దుటూరులో వ్యాపారస్తులు కూడా ఉన్నారు వాళ్ళకి ఎట్లన్నటువంటి ఉద్దేశం ఉండేటట్టు అయితే తప్పకుండా మనం ప్రభుత్వం తరఫున మన తరఫున పూర్తి సహకారం అందిస్తాము ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా తెలియజేస్తాం థ్యాంక్ యూ